అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జనవరి 2024 DA DR GO 6061లో మార్పులకి అవకాశం ఉంది. దానికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, DA, PRC, service matters సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ఈ జీవో వచ్చే ముందు మనకి ఈ జీతం పెట్టుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ కావడం జరిగింది. అయితే వెంటనే జీవో కూడా రావడం జరిగింది. ఆ జీవో చూసి ఉద్యోగులు, పెన్షనర్లు అవాక్ కావడం జరిగింది. ఈ ఉద్యోగులకు సంబంధించి అరియర్స్ అన్నీ కూడా మనకి రిటైర్మెంట్ తర్వాత ఇస్తామని, అలాగే పెన్షనర్కి సంబంధించినటువంటి అరియర్స్ వాళ్ళ యొక్క ఈ 2027-28 ఫైనాన్షియల్ ఇయర్ ఇస్తామని చెప్పి, 12 విడతలు ఇస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. దాంట్లో బగ్గుమన్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ సంఘాలు వెంటనే ఈ సీఎంఓ అధికారి జేఏసీ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఎన్జిఓ అసోసియేషన్ వాళ్ళకి వారు సీఎంఓ ఆఫీస్తో మాట్లాడి ఈ జీవోలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, వీటిని ఖచ్చితంగా మార్పు చేయాలి, లేకపోతే ఉద్యోగుల్లో పెన్షన్లు తీవ్ర వ్యతిరేకత ఉండే అవకాశం ఉందని తెలియజేయడంతో వాటిని మార్పులు చేయడానికి సీఎంఓ ఆఫీస్ వారు ఒప్పుకున్నట్లుగా నిన్నటికి మనకి ఈ ఎన్జిఓ అసోసియేషన్ వారు తెలియజేయడం జరిగింది. అయితే ఈరోజు దానికి సంబంధించి ఈ చాలా ఎన్జిఓ అసోసియేషన్స్ అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి పత్రికా ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటనలో ముఖ్యమైన అంశం దీనికి సంబంధించి ఉత్తర్వుల్లో మార్పులు చేయడం కోసం, మార్పులు చేర్పుల్ని చేయడం కోసం అధికారులతో ఈ జేఏసీ నేతలు సంప్రదింపులు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు కూడా ప్రస్తుతం అదే పనిలో ఉన్నట్లుగా మనకి ఈ పత్రికా రూపంలో తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం దాదాపుగా ఈరోజు రాత్రికి కానీ రేపు కానీ ఈ జీవోలో మార్పులు వచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకి ఎన్జిఓ అసోసియేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన.